మమతల పందిరి సేవా సమితి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో ఆర్థిక అక్షరాస్యత అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. మహిళలను ఆర్థిక అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని మమతల పందిరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు లంకా రమేష్ అన్నారు. బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో మమతల పందిరి సేవా సమితిలో కుట్టు మిషన్ నేర్చుకునే నారీ శక్తి మహిళలకు ఆర్థిక అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ సంస్థ ద్వారా అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా బ్యాంకు ఖాతాదారులకు ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకు పరిష్కారాల సదుపాయం, బ్యాంక్ బిజినెస్ కరెస్పాండెంట్ల ద్వారా ఖాతాదారులకు ఇంటి వద్దనే బ్యాంకింగ్ సేవలు, debit, credit cards, net banking, mobile banking, SMS alerts, బర్నేరాలు, OTP links, bank బీమాలు, అలాగే డిపాజిట్ స్కామ్ల తదితర విషయాలపై మమతల పందిరి సేవా సమితిలో కుట్టు మిషన్ నేర్చుకునే నారీ శక్తి మహిళలకు సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ సంస్థ తరపున కౌన్సిలర్స్ KV Ravi, M Ajay Kumar, N Ramesh అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పునుకొల్లు తేజ, గోపాలకృష్ణ రాయి, వరప్రసాద్, రాధికా నాయుడు, అనూష, సత్యమణి, వాణి, ఈశ్వర్, తేజ తదితరులు పాల్గొన్నారు.
నేర్చుకుని ఏం చేస్తాం? మన పిల్లలకి, మన భర్తలకి, మన ఇంట్లో ఉన్నటువంటి బట్టలు మనం కుట్టుకుంటే చాలు, అవునా కాదా? బయటికి వెళ్ళి మనం సంపాదించాల్సిన పని లేదు. మన కుటుంబంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ పండగ వస్తుంది, ఒక జాకెట్ కుట్టించాలంటే ఎంత? తక్కువలో తక్కువ 300. మనకు కొంచెం ఎక్కువ డిజైన్ కావాలి, ఫ్యాషన్గా ఉండాలంటే ఎంత? 2, 3, 4, 5 ఎంత వెళ్తుందో తెలియదు, అవునా కదా? అవునా? కుట్టించే జాకెట్ క్రిస్మస్ పండగకి నాకు జాకెట్ మోడల్గా కావాలంది అంటే 4000 అడిగారు. అంత లేదమ్మా మన దగ్గర బడ్జెట్, 2000. అంటే ఒక జాకెట్ ఖరీదు పండగకు వస్తే 2000. అదే పండగకి మీరే కుడితే, మీ బట్టలు మీరే కుట్టుకుంటే, మీ ఇంట్లో ఉన్న పిల్లలు మీరే కుట్టుకుంటే ఎంత లాభం, ఎంత సేవ్? మన డబ్బులు కాకుండా 2000, 3000 లాభం. కాబట్టి మీరు నేర్చుకొని
ఈరోజు ఆర్థిక అక్షరాస్యత కేంద్రం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఈరోజు వీరవల్లి గ్రామం రావడం జరిగింది. ఈ వీరవల్లి గ్రామంలో ఈ మమతల పందిరి సేవా సంస్థలో కొంతమంది ఈ సంస్థ ద్వారా మరి కుట్టు శిక్షణ కేంద్ర పొందుతున్నట్టుగా మాకు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మేము ఇక్కడ రావడం జరిగినప్పుడు మరి ఇక్కడ ప్రెసిడెంట్ గారు, ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ గారిని కలిసినప్పుడు మాకు సహకరించి ఈ యొక్క ఈ సిఎఫ్ఎల్ సంబంధించినటువంటి అంటే బ్యాంకు కానీ లోన్లు స్కీమ్స్ అవన్నీ మరి అదేవిధంగా సైబర్ నేరాల గురించి ఈరోజు మేము పార్టిసిపేట్ చెప్పడానికి పార్టిసిపేట్ వచ్చాము. కాబట్టి దానిలో సందర్భంగా ఈరోజు మేము పార్టిసిపేట్ చేసాం. మరి అందరూ కూడా మేము వాటి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఆసక్తికరంగా నేర్చుకున్నారు. అదేవిధంగా ఈ సంస్థ కూడా మరి ఇట్లాంటి చాలామందికి అనేక మందికి మరి ఈ మిషన్లో ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళ యొక్క స్వశక్తి చేత ఎదగడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. ఇట్లాంటి వీళ్ళు మాత్రం కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ నడుపుతున్నటువంటి అలాగే సార్కి, రమేష్ గారికి, అలాగే శోభరాజు గారికి, అలాగే ఓకేనా వాణి గారికి.
వాణి గారు.
సో కాబట్టి ఇట్లాంటి మంచి సంస్థల్ని నడుపుతున్నందుకు మళ్ళీ ఇట్లాంటి ప్రోత్సహించాలని అనేక మందికి ఇంకా ఇంకా మంది నేర్పించాలని మేము కోరుకుంటూ మనకి అవకాశం ఇచ్చినటువంటి మరి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి, అదేవిధంగా మేడం గారికి, అదేవిధంగా ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు బాగా నేర్చుకొని ఈ సంస్థకు మంచి పేరు తీసుకురావాలనేదే సార్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. సార్ గారు ఈ యొక్క సంస్థను ఎందుకు పెట్టారంటే, నా వల్ల ఎదుటి వారికి అదేవిధంగా 10 మందికి ఉపయోగపడాలి, నేను చేసే సహాయం నా ఒక్కడితో పోకూడదు, 10 మందికి ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో సార్ గారి యొక్క సంస్థ నడుపుతున్నారు. కాబట్టి మీరు నేర్చుకొని సంస్థకు కూడా మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అడిగాను నేను, ఒక అవేర్నెస్ కలిగించడం కాదు, బ్యాంక్ వాళ్ళని ఒకసారి మీరు ప్రొసీడ్ అయ్యి మా పిల్లలకు కావాల్సినవి ఒకసారి మీరు కనుక మీరు కలిసి మాట్లాడితే మాకు ఏదన్నా అవకాశం కలిగిస్తే మేము అంటే ఎలా తెచ్చుకోవచ్చు మిషన్స్ అనే విషయాన్ని సిఎస్ఆర్ ద్వారా ఎలా తెచ్చుకోవచ్చు అనేది మాకు ఒక వాల్యూమ్ కల్పిస్తే మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుని పిల్లలకి ఏదన్నా అవగాహనే కాదు, వాళ్ళకి కావాల్సిన మిషన్స్ అన్నీ కూడా సమకూరుతాం.
అట్లాగే అట్లాగే సార్, అట్లాగే సార్, అట్లాగే. అవును అవును అట్లాగే సార్,
మా హెల్ప్ అంటే మీరు లోకల్గా హెల్ప్ మాకు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అట్లాగే సార్, అట్లాగే సార్. మా కోఆపరేషన్ చేస్తాం సార్.
ఓకే.
Thank you.